పెదకూరపాడు నియోజకవర్గం శాసనసభ్యులు నంబూరు శంకర్రావు ఆధ్వర్యంలో జరిగే సంక్రాంతి సంబరాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని నంబూరు వసంతకుమారి కోరారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించే అచ్చంపేట జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాట్లను పరిశీలించారు.
నంబూరు వసంతకుమారి మాట్లాడుతూ తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు అసలైన నిదర్శనం సంక్రాంతి పండుగ అన్నారు. ఆ పండుగను ఘనంగా నిర్వహించబోతున్నట్లు తెలిపారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మండలాల వారీగా మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. పదకొండవ తేదీన పెదకూరపాడు శ్రీ చైతన్య స్కూల్, అమరావి శ్రీ రామకృష్ణ హిందూ హైస్కూల్ ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించనున్నట్టు తెలిపారు. పన్నెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అచ్చంపేటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, బెల్లంకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ముగ్గుల పోటీలు, పదమూడవ తేదీన క్రోసూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో ముగ్గుల పోటీలు నిర్వహించనున్నట్టు తెలిపారు. పోటీలలో పాల్గొనేందుకు ఎటువంటి ఎంట్రీ ఫీజు లేదని, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక బహుమతులు ఇవ్వబడతాయని ప్రకటించారు. ముగ్గుల పోటీలలో విజేతలకు మండల స్థాయిలో బహుమతులు అందించనున్నట్టు తెలిపారు. మొదటి బహుమతి కింద నలభై వేలు, రెండవ బహుమతి కింద ఇరవై ఐదు వేలు, మూడో బహుమతి కింద పదిహేను వేలు, నాలుగో బహుమతి కింద పదివేలు, ఐదో బహుమతి కింద ఐదు వేలు ఇవ్వబోతున్నట్టు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ సంబరాలు విజయవంతంగా జరిగేందుకు కృషి చేయాలని సూచించారు.
పెదకూరపాడులో అందరివి, పెదకూరపాడు నియోజకవర్గ ఫ్యామిలీ ysrcp ఫ్యామిలీ మెంబర్స్ అందరివి కూడా పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగానే ఐదు మండలాల్లో కూడా పద పదకొండు, పన్నెండు, పదమూడు మూడు రోజులు ఐదు మండలాల్లో జరుపుకుంటున్నాము. అలాగే ఫస్ట్ పదకొండో తారీఖు అమరావతిలో జరుపుకుంటున్నాం, పెదకూరపాడులో జరుపుకుంటున్నాం. పన్నెండో తారీఖు తారీఖు అచ్చంపేట, బెల్లంకొండ చేస్ జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మనం సంక్రాంతి సంబరాలు అంటేనే భోగి మంటలు, గొబ్బెమ్మలు, హరిదాసులు, సన్నాయి సంక్రాంతి సన్నాయి మేళాలు, అలాగే ముఖ్యంగా మహిళలకైతే ముగ్గుల పోటీలు, ఇవన్నీ చాలా ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చాయి. పెద్ద మానం ఆరుగాలం పనిచేసి రిలాక్స్ అయ్యేది ఆడవాళ్ళు మాత్రం ఈ ముగ్గుల పోటీలు ఇట్లాంటి ఉత్సాహభరితమైన ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడే. సో ఈ సందర్భంగా మనం అందరం కూడా చాలా ఈ ఐదు మండలం మొత్తంలో ఉన్న గ్రా మండల స్థాయిలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. పాల్గొనే వాళ్ళందరికీ కూడా ఇందులో ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన బహుమతి ఉంటుంది. అలాగే విజేతలందరికీ కూడా ఫస్ట్ బహుమతి నలభై వేల రూపాయలు, సెకండ్ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, థర్డ్ పదిహేను, అలాగే fourth ten thousand, fifth fifty five thousand అండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోవాలని మహిళలందరికీ కూడా మీ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ఉన్న పెద్దలు, అలాగే మండలంలో ఉన్న పెద్దలు, ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా ఇందులో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ప్రతి అన్ని ప్రెసిడెంట్లు కానీ ఎవరైనా విలేజ్ మండల స్థాయిలో ఉన్న ప్రతి పెద్దలు కూడా ప్రతి ఒక్కరు కూడా యూత్ ఆల్సో అందరూ కూడా పాల్గొని దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ మనం ఒకరికొకరం చెప్పుకున్నామా, విన్నామా, మాకు అందిందా సమాచారం అనేది లేదండి. ప్లీజ్ దయచేసి తక్కువ టైంలో పెట్టుకున్నాం మనం, చాలా షార్ట్ టైంలో మండలం అంతా కూడా మనం ఒక్కొక్క మండలంలో అరేంజ్ చేసుకుంటున్నాము. ఇదంతా కూడా మనం విన్నామా, మనం ఇక్కడ ఉన్నామా, మనం పార్టిసిపేట్ చేసామా అనేదే కాన్సెప్ట్. ప్లీజ్ దయచేసి మరొకసారి అందరికీ కూడా ఈ సభా ముఖంగా తెలియజేస్తాను. అందరూ పాల్గొని ఈ ముగ్గుల పోటీని జయప్రదం చేయవలసిందిగా సంక్రాంతి సంబరాలని సంబరాలను మనం అందరం కూడా ఎంతో సంబరంగా జరుపుకొని దీన్ని మంచిగా మళ్ళీ వచ్చే సంవత్సరం ఎమ్మెల్యే గారి సమక్షంలో శంకర్రావు గారికి మీ అందరి మద్దతుతోటి జరుపుకోవాలని కోరుకుంటూ మరి నమస్కారం, ధన్యవాదాలు.
మినిస్టర్ హోదా, మినిస్టర్ హోదా.
ఎస్, అది మరి మరి ఏదో ఏదో ఒక రంగాన్ని మరి మరి ఆ భగవంతుడు మీ అందరి ఆశీస్సులు ఉంటే తప్పకుండా మినిస్టర్ హోదాతోటి వచ్చి మనం మళ్ళీ తప్పకుండా కూడా ఈ ముగ్గుల పోటీలో.
అదే అదే, తప్పనిసరిగా.